అయ్యా కళ్ళు kidney కానీ బతికే ఎట్లా?
కళ్ళు అంటుండా? అయిపోతుందా?
అరే అన్న, డోర్ ఓపెన్ అవుతుంది.
నెక్స్ట్ కాల్.
అయినా 10th exams వస్తున్నాయి, చదువుకోవాలన్నా నేను.
గమ్మున ఉంటే గమ్మున వస్తే ఇంటికి పంపిస్తాం. ఇట్లా నొరినావు అనుకో అయిపోతుంది ఇక.
ఏం కాదు, నేను దిగిపోతా. అరే అగో, అరే అగో, ఆయన వాటర్ ప్యాకెట్
అగ్గిపెట్ట వాటర్ ప్యాకెట్ కాలబెట్టేద్దాం.
ఏ మన ఇంజక్షన్ దిగిపోయి, ఇంజక్షన్ దిగిపోయి, ఏ మన ఇంజక్షన్ దిగిపోయి, ఇంజక్షన్ దిగిపోయి.
పడుతుండు. వాటర్ ప్యాకెట్ పడుతుండు. అరే అంకుల్, అరే uncle, uncle.
మస్కా సైలెంట్, మస్కా silent, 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 silent వస్తు.
అరే,
దింపేస్తాం. నేను తీసుకొచ్చినాం. ఇచ్చి చూచేద్దాం. అసలు ఏం చెప్పిందంటే డాక్టరు kidney ఖరాబ్ అయిందంట, kidney ఖరాబ్ అయిందంట. Same personality. So ఈరోజు అయితే వీడియో వచ్చేసి kidnap అంటే kidney కావాలని ఒక వీడియో అయితే చేస్తున్నాం మేము.
చేస్తున్నాం
కానీ ఇక పోతున్నాం రోడ్డు పైన ఎవరు అనిపిస్తారు పట్టేసుకొని లిఫ్ట్ ఇస్తామని ఎక్కించుకొని వాళ్ళని భయపెడతాం. వీడియో ఎట్లయితే చూద్దాం ఫస్ట్. అయితే ఎవరు కనిపిస్తుంది.
మాట్లాడకి
పబ్లిక్ అయితే ఎవ్వరు లేరు రోజు చూస్తున్నాం అదే. ఇక వీడియో అయితే రోజు క్రేజీ ఉంటుంది. పంటల గురించి అది ఎవ్వరైతే కనిపిస్తుంది పబ్లిక్.
ఏది ఉండదు కానీ డేంజర్ ఉంటుంది. చూసి జర జాగ్రత్త. పిల్లలని రోడ్డు మీద.
ఒక ఎవరు వెళ్తారని పెద్దోళ్ళు అయినా సరే చిన్నోళ్ళు అయినా సరే మా ఈరోజు చూడాలి.
తిప్పకుర్రి ఈ వీడియో చూసి
ఓ పర్సనల్ అనిపించింది ఒక చిన్న పోరాడు చూడాలి.
ఆపేసి అటు ఒకడు ఉన్నాడు చూడండి.
ఎడిగిపోతున్నావు, ఎడిగిపోతున్నావు, ఎడిగిపోతున్నావు? దా రాపేస్తా, దా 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 రాపేస్తా దా.
ఏ వద్దులే, నేను పోతా.
ఎడిగిపోతున్నావు కాకా?
ఏంది అశోనగర్ అన్న?
ఏం పని?
ఏం ఇట్లా దోశ కలవనికి పోతున్నా.
అవునా,
ఏం పేరు?
లడ్డు.
ఏం చేస్తుండవు?
ఏం చేస్తారు ఇట్లనే? 10th
ఎంత స్కూలా కాలేజా?
స్కూల్, 10th school ఉండదు అన్న.
ఎంత స్కూలా కాలేజా?
స్కూల్, 10th school ఉండదు అన్న.
అవునా, ఏడా స్కూల్?
విద్యా
టిఫిన్ చేసావా?
టిఫిన్ చేసి వచ్చింది.
టిఫిన్ చేపియాలి.
Tillu
చేపిద్దాం మేడం. ఇప్పుడు నువ్వు ఎక్కడ సైడ్ అశోక్ నగర్ అన్నావా? జర మన గాంధీ వారికి వెళ్ళేసి వచ్చేద్దాం, సరేనా?
అరే ఎందుకన్నా అంత గాంధాగా ఎందుకు?
ఏం లేదు, ఒక చిన్న పని ఉంది ఆడ.
ఏమన్నా ఆఖరి కోరికలు ఉన్నాయేమో
ఆఖరి కోరిక అంటున్నాను, ఆఖరి కోరిక అంటున్నాను.
అయ్యే అదేం లేదు, ఆఖరి కోరిక ఏం లేదు.
నీకెందుకు ఆఖరి కోరిక?
మా తమ్ముడు ఉన్నాడు ఆడ గాంధీలో అడ్మిషన్ అయ్యిండు. జర చిన్న పని ఉంది. నువ్వు మా తమ్ముళ్ళగానే అనిపించిన హైట్ పర్సనాలిటీ.
అయితే మీ తమ్ముని పట్టుకో అన్న, నన్ను ఎందుకు పట్టుకున్నావు?
లే మా తమ్ముడు నేను చూస్తే ఇక కొంచెం డాక్టర్ ఏమన్నా అంటే మీ తమ్ముళ్ళు లాంటి హైట్ పర్సనాలిటీ ఓలోకి ఉండాలని తీసుకొని రా అని చెప్పిండు.
అడ్మిషన్ చేసినాము.
నేను నిన్ను ఇట్లా చూస్తే నాకు అదే అనిపించింది, అందుకే ఎక్కించుకున్నా నేను.
అయితే నేనేం చేయాలి?
ఏం లేదు, హాస్పిటల్ కాడికి పోయేసి వద్దాం. డాక్టర్
అన్న అశ్వనగర్ కాడ దింపానా నువ్వు హాస్పిటల్ లేనందుకు?
ఏం లేదు, నువ్వేం భయపడకు, ఆడ అయ్యేది ఏం లేదు, కానీ డాక్టర్కి ఇట్లా ఫేస్ చూపించి వచ్చేద్దాం. అసలు ఏం చెప్పిందంటే డాక్టరు kidney ఖరాబ్ అయిందంట, kidney ఖరాబ్ అయిందంట. అదే సేమ్ పర్సనాలిటీ సేమ్ సైజ్ ఉన్న పర్సనాలిటీ తీసుకొని రమ్మన్నాడు. సార్ నేను చెక్ చేసుకొని చూపిస్తే డాక్టర్కి అయిపోతుంది అని ఒకసారి తీసుకుపోతున్నా. నువ్వేం భయపడకు,
అన్న అయితే నన్ను ఎందుకు పట్టుకోతున్నాడు? మీ తమ్ముని kidney కదా అయితే.
ఏం అది సైజు అంటే నీలాంటి పర్సనల్ ఒక పర్సన్ తీసుకొస్తే ఇంకోరినైనా kidnap చేద్దాం అనుకున్నాము.
అన్న మీరు కిడ్నాపర్సా?
కాదు, kidnaps అని ఎవరు అన్నారు ఇప్పుడు?
నువ్వంటే నాకు kidnap చేయమని
అది కాదు కాదు కాదు. అరే సార్
అన్న ఎవరిని అంటారా అన్న మీరు?
ఏ డాక్టర్ ఫోన్ చేసిండు, ఇప్పుడు మాట్లాడుకోలే మనం. డాక్టర్ కాల్ చేసి ఉండే
ఏ ఎవరో పర్సనల్ దొరికిన అంటున్నావు.
అంటే పర్సన్ దొరికిందంటే చెప్పినా కదా ఇప్పుడే. కరెక్ట్.
అరే అన్న నువ్వు ఆపానా, నేను పోతా. నువ్వు గాంధీ కట్టుకోపోతున్నావు, ఏం డాక్టర్ ఫోన్ చేస్తుండు, కట్టుకోపోతున్నావు, ఏం డాక్టర్ ఫోన్ చేస్తుండు.
డాక్టరు ఫోన్ చేసిండు, అదే కొంచెం అర్జెంట్ అంటే ఇప్పుడు తీసుకోపోతే నీ ప్లేస్లో ఎవరైనా దొరకకపోతే ఇప్పుడు ఎమర్జెన్సీ ఒకరినైతే తీసుకోపోయినాం, ఒక సెకండ్ ఇద్దరు అట్లా ఎవరి kidney మంచిగా ఉంటుందో అలా తీసుకుంటామని చెప్పిండు డాక్టర్.
ఇప్పుడు ఈయనకి మటర్ ఉంది కదా.
అయితే మాటరా? అయ్యా అన్న మర్డర్ అంటునేది,
మర్డర్ గిడ్డర్ ఏం లేదు కానీ
ఇగో చూడు రక్తం రక్తం
వాళ్ళు రక్తం చూపెడతారు.
ఒక kidney కి 7 లక్షలు ఇస్తారు, ఏమంటావు?
నాకేమొద్దు, బతకరాలా వద్దా? బతుకుతే చాలా నా దింపానా,
ఏం కాదు, ఆడ
దింపితే ఏడికని పోతావు?
నేను నడుచుకుంటా పోతా.
ఏడికి ఏదిలే, చాలా అయిపోయింది.
ఒక kidney తో ఏమైనా చేయవచ్చు తెలుసా?
టేపు ఉందా? ముద్దు కట్టిద్దాం.
kidney లేకుండా ఏమైనా
నీకు ఒక kidney, మా తమ్మునికి ఒక kidney, నీకు ఒక kidney, మా తమ్మునికి ఒక kidney.
ఏమైనా నా kidney లు ఎందుకన్నా?
కరెక్ట్ పొజిషన్ ఉన్నావు, ఎంత మందిని దొరికినాం కానీ దొరకలేదు.
గమ్మునుండు, ఉర్రకు.
నేను చూడంగానే కరెక్టే దొరికింది.
ఈయనే చంపి తీసుకొని పోతాం.
మన ఇంజక్షన్ ఏ ఆగే సార్, ఎందుకు భయపడుతున్నావు నువ్వు?
వాళ్ళు చంపుతా అంటారు.
ఏం కాదు.
ఏ నేను దిగుతాను, ఆపు.
ఏ ఏడికి లేదు, ఏం కాదు, కూర్చో. సరే సరే, ఖాళీ డాక్టర్ చూపిస్తే అయిపోతుంది నీది అంతే. అలా నేను ఏం చేసింది ఏం లేదు. డాక్టర్ దగ్గర పోతాం, ఒక ఇంజక్షన్ ఇస్తాడు అంతే.
ఏ నాకు ఇంజెక్షన్ భయం అన్నా జరుగు.
ఒక ఇంజక్షన్ అంతే.
ఏ నాకు ఇంజెక్షన్ భయం అన్నా జరుగు.
ఒక ఇంజక్షన్ ఇస్తాడు, ఏం కాలే.
అరే అన్న ఇంజెక్షన్ వద్దన్నా, నాకు భయం అవుతుంది, నేను దిగిపోతా.
అలా కత్తెర ఉంటది.
నాకు అత్తరు అంటుండేంది?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, కత్తెర లేదు కానీ.
నాకు తెలిసిన అన్న వచ్చి నేను దిగిపోతాను.
ఏ అన్న లేదా ముంగట దింపేస్తాను.
అరే సాలనా.
ఇంకా అశోనా రాలేదా? మనం గాంధీ కాడికి పోయేసి దింపేస్తాం మిమ్మల్ని.
అరే నేను అశోక్ నగర్, నువ్వు గాంధీ పోతున్నా. అశోక్ నగర్ గాంధీ ఏడుంది, అశోక్ నగర్ ఏడుంది?
అక్ష అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు.
అన్నా నీకు అప్పుడే చెప్పిన సంపేసి తీసుకొని పోదామని, నువ్వు
మన వచ్చి
ఓ సంపు అంటారు ఏందన్నా?
ఏడింటున్నావు
ఆయన మజాక్ చేస్తుంది కానీ అది ఏం కాదు, ఏం కాదు, ఈడే గాంధీ.
ఏ నేను దిగుతా ఆపనా?
రే అద్దం బంద్ చేయనా?
అరే అన్నా ఏందన్నా మీరు?
అద్దం బంద్ చేయి.
అయ్యా లిఫ్ట్ నేను అసలు వద్దన్నా కూడా లిఫ్ట్, నేను లిఫ్ట్ కూడా వద్దన్నా.
రే రే కూర్చో కూర్చో.
అరే
అసలు ఏం కాదు, నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
అరే లిఫ్ట్
ఎందుకంటే బలవంతం చేస్తారు అన్నా?
ఏ ఒక kidney.
ఏ నేను పోతా అరే
రే రే
ఏం కాదు, ఏం కాదు, ఆ ఏడికి లేదు. ఇది వచ్చేసినాం, వీడిని అన్ని పోస్ట్ మార్టం చేసేది.
అయితే నే ఓ అన్నా నాకు పెళ్ళి అయ్యేదాకా బతకాలని ఉందన్నా.
ఏంది ఏంది గాంధీ ఆ పెళ్ళి అవుతుంది ఏం కాదు కానీ,
అన్నా నాకు పెళ్ళి అయ్యేదాకా బతకాలని ఉందన్నా.
ఆ పెళ్ళి అవుతుంది ఏం కాదు కానీ,
అరే అన్నా, అరే
బంద్ చేయి, అద్దం బంద్ చేయి, బంద్ చేయి, దిగుతా.
అది సైలెంట్, ఒక్క నిమిషం సైలెంట్ ఉండు, ముంగట పోలీసులు ఉంటారు. మళ్ళీ ఏమన్నా అంటే నువ్వు కిడ్నాపర్
ఆ పోలీసు వాళ్ళు మంచోళ్ళే అన్న.
రే
అని చెప్పేస్తాను నేను సీదా.
నువ్వు కిడ్నాపర్ మనా జరుగు. ఏ
కిడ్నాపర్ ఏం కాదు,
కిడ్నాపర్ కిడ్నాపర్ కాదు, కూర్చో గమ్మున.
అరే అరే
రే అరే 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 అద్దం బంద్ చేయి, అద్దం ఏ అద్దమై
అరే అన్న వడ్లన్నా వాళ్ళే.
బ్యాన్ ఉందా ఇంజక్షన్?
అన్న, అద్దమై
అందు అద్దం ఎక్కించి
అరే అన్న ఇంజక్షన్.
అద్దమై నువ్వు అన్నను
అరే అన్నా నువ్వు పోతానా?
అన్నను
అరే అన్నా నువ్వు పోతానా?
అద్దమెక్కి
అట్లా పట్టుకో.
అరే ఏ అంకల్ అంకల్ నాకు దింపానా నాకు?
ఇంజక్షన్ ఇక్కడ. ఏడి
మేపున్నారు, మేపుండు, భయపడుతుండు.
నేను భయప ఏం కాదు, జస్ట్ కుట్లేస్తారు, ఏం కాదు.
అరే అన్న నేను దిగిపోతాను, మీరు ఎవరు?
ఏం లే ఖాళీ, ఏం లే ఖాళీ.
కుట్ల అయ్యా, కుట్ల అయ్యా.
ఒక్క నిమిషం ఆగు, మీకు చెప్తా.
అరే ఏ నాకు ఏం ఎక్స్ప్లెయిన్ చేయకు నువ్వు.
ఈడ ఎవ్వరు ఉండరు, ఈడ ఎవ్వరు ఉండరు, ఈడ ఎవ్వరు ఉండరు. నువ్వు ఎటు పోయినది మొత్తం ఇక తెలియాలి ఇది.
ఏంగా నేను
నువ్వు ఒకని కొట్టేసాలా టకాఫర్ కొడతావా?
ఆగా
కొట్టడతావా అంతే.
కొట్లాడి దద్ద దింపుకున్నాం.
అయ్యా నింపేస్తావు అంటావు లడ్డు.
ఇప్పుడు వదిలేస్తాం, ఒక ఆప్షన్ ఇస్తే వదిలేస్తాం.
అద్దమేసాయి
అరే అంకల్,
అద్ద అంకుల్,
అరే అంకల్, అరే
అద్ద అంకుల్, ముయ్యి ముయ్యి నడు ఓని.
ఆగా ఆగు.
ఆగు
అరే అరే అన్న దింపనా?
అరే ఆగు, ఏం కాదు.
అన్నా గిన్నా కాదు,
ఒక kidney, ఒకటే ఒక kidney,
అరే అశోక్ నగర్ నన్ను
అశోక్ నగరే దింపేది రావు.
ఒక kidney వేసుకొని నీకు 50,000 ఇస్తాం, ఐఫోన్ తీసుకో.
ఏడెక్కించుకున్నాడు, దింపాను. వద్దు నాకు, వద్దు నాకు 50,000 వద్దు, మీరే ఉంచుకోరు,
ఇప్పుడు మీ దోస్తు
50,000
మీరే కొనుక్కోరు ఐఫోన్.
మేము ఏం చేస్తా చెప్పు?
తీసుకొని ఒక ఐఫోన్ తీసుకో.
రే నీకు
అరే అన్న మీరే ఐఫోన్ కొనుక్కోరన్నా.
kidney కావాలి కదా, ఐఫోన్ కొనుక్కోవాలంటే.
ఇప్పిస్తారా?
అన్న kidney వద్దు, ఐఫోన్ వద్దు, ఏమొద్దు, నేను ఇంటికి పోతా.
kidney కావాలి, kidney కావాలి,
కూర్చో మళ్ళా,
అన్న kidney వద్దు, ఐఫోన్ వద్దు, ఏమొద్దు, నేను ఇంటికి పోతా.
kidney కావాలి, kidney కావాలి.
కూర్చో మళ్ళా, మాకు కావాలా నీకు
నువ్వు స్కూల్లో ఉన్నావా?
అరే నేను బతుకుతానా?
వద్దంటే.
స్కూల్లో ఉన్నావు. నెక్స్ట్ కాల్, నెక్స్ట్ కాల్.
ఏది డోర్ ఓపెన్ అవుతుంది. అయినా 10th exams వస్తున్నాయి, చదువుకోవాలన్నా నేను.
గమ్మున ఉంటే, గమ్మున వస్తే ఇంటికి పంపిస్తాం. ఇట్లా నొరినావు అనుకో అయిపోతుంది ఇక.
ఏం కాదు నేను దిగిపోతా. అరే అగో అరే అగో ఆయన వాటర్ ప్యాకెట్
అగ్గిపెట్ట వాటర్ ప్యాకెట్ కాలబెట్టేద్దాం.
ఏ మన ఇంజక్షన్ దేవోయ్, ఇంజక్షన్ దేవోయ్, ఏ మన ఇంజక్షన్ దేవోయ్, ఇంజక్షన్ దేవోయ్.
పడుతుండు, వాటర్ ప్యాకెట్ పడుతుండు. అరే అరే అంకుల్,
మస్కా సైలెంట్, మస్కా సైలెంట్, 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 సైలెంట్ వస్తు. దింపేస్తాం, నేను తీసుకొచ్చినాం. దింప దింపితే అనుకో నిజంగా ఇప్పుడు రెండు కిడ్నీలు తీసుకుంటాం.
అరే అరే
అదే అదే మీ డాడీ.
అంకుల్,
అంకుల్ అంకుల్
ఆయన పట్టిస్తా.
ఓ
అయ్యే డోర్ కూడా ఓపెన్ అవుతలే.
అరే ఆగు ఆగు లడ్డు.
అరే అన్న
రోడ్ పైన పబ్లిక్ చూసిర్రు అనుకో, మాకు ఎఫెక్ట్ అవుతుంది, నీకు ఎఫెక్ట్ అవుతుంది. అర్థమైందా?
అన్న నాకు మొన్ననే లవర్ పడ్డా అన్న, అన్న నాకు మొన్ననే లవర్ పడ్డా అన్న, అన్న జరిగానా?
ఉందా? ఆ లవర్కి 50,000 ఇద్దాం. అదే నీ kidnap.
లవర్ని నేను ఉంచుకుంటా, ఏం కాదు. లవర్ నేను.
ఏంటన్నా మా లవర్ జోలికి పోతుండు. అయ్యా జరిగానా పోతా.
అరే ఆగురా ఆగు.
సైలెంట్.
అరే
పోనీ 1,00,000 రూపాయలు ఇస్తాడు, ఇచ్చేసి.
లక్ష వద్దు, రూపాయి కూడా వద్దు నాకు.
సరే సరే, నీ ప్లేస్లో వాళ్ళని పంపిస్తావా?
మీ లవర్ని నేను చూసుకుంటాడు.
వదిలేస్తాం మేము.
మీరెత్తుకోరన్న, నా సమస్య కాదు అది.
మళ్ళీ నేను ఎత్తుక్కున్నాం కూర్చో.
ప్రాణం నీది కదా, ఇప్పుడు నువ్వు వేరే ప్లేస్లో నీకు పంపిస్తా అంటే
నీకు ఎంతమంది అన్నదమ్ములు?
ఎంతమంది అన్నదమ్ములు నీకు?
చెప్పు.
నాకా నేను ఇద్దరం,
ఇద్దరుగా ఏం కాదు.
మీ తమ్ముడు తీసుకెళ్ళా.
ఆమె తమ్ముని పంపిస్తావా మళ్ళా?
మా తమ్ముడు వద్దు అన్నొద్దన్న దిగిపోతానా?
మా నువ్వు రా, నువ్వు ఉండు, నువ్వు ఉండు, నువ్వు ఉండు.
అరే
అన్న ఫోన్ ఇక్కడ నేను మాట్లాడతాను. సార్
అయ్యా అన్నా నేను దిగుతానా, మీరు దింపురి.
చేతులా చేతి
నువ్వు సైలెంట్ ఉండు, సైలెంట్. చేతులు పట్టుకొని.
ఏ
ఒకసారి
అసలు ఏం లేదు, ముంగడ
అవునా
మంచిగానే ఉన్నాయి సార్.
మనుషులు ఉన్నారు.
మంచిగా ఉంటే అన్నా నేను మంచి
ఒకసారి షటిల్ పట్టు
సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు.
అవునా? ఏ అన్నా
వస్తుంది సార్, వస్తుంది.
రైట్.
జరుగుమన్నా, నా షటిల్ గిటిల్ పడుతారు.
సన్నీ
చెవులా వస్తుంది
అరే అరే అన్నా
ఏ చెవులు అవుతుంది, ఇలా కళ్ళు kidney కావాలి.
స్మూత్ కళ్ళు
అయ్యా కళ్ళు కిట్లు కానీ బతికేట్లా?
ఇప్పుడు ఏమంటావు?
కళ్ళు అంటుండా
వస్తుందంట ఇప్పుడు కిడ్నీలు
కళ్ళు
సరిపోతుందా?
అరే అన్నా నీకు
సరిపోతుందంట.
ఒకటే ఒకటే కదా.
అన్నా నన్ను చూడాలా?
చాలు, ఒక kidney చాలు.
ఏ సాలనా? అరే దిగుతానని. అరే డోర్ వస్తలేదు.
రోడ్ దిగాకు, లోకే పట్టుకో.
వెళ్ళిపోయిగా
కారు వాళ్ళని ఎక్కుతావా?
అరే నేను ఎక్కానా?
ఎక్కుతావా?
అరే నేను దిగుతానా?
ఎక్కుతావా ఇంకోసారి ఇట్లా?
నేను ఎక్కానా?
ఏడా దిగేది
అరే ఎందుకు ఎక్కించుకురానా మీరు?
ఎక్కుతావా ఇంకోసారి?
ఎక్కం.
అసలు ఏంటంటే ఆడ కెమెరా ఉంది అది. సార్ ప్రాంక్ చేస్తున్నాము
అరే ఏందన్నా మీరు?
కెమెరా మీద దుప్పటేసిన.
సార్. దేనికంటే ఇది కిడ్నాప్లు చాలా అవుతున్నాయి కదా, ఇట్లా ఎవరికి ఇట్లా ఎవరు పిలుస్తారు కారుకి బండ్లకి అవుతున్నాయి కదా. పబ్లిక్ రియాక్షన్ ఇట్లా కావద్దని పబ్లిక్ గురించి వీడియో ఇస్తున్నాం మేము.
అరే ఏందన్నా మీరు
నీకు ఎట్లా అనుకోకు జరా, నువ్వైతే అమ్మో
ఏమనుకున్నాడు అన్న? ఇజ్జత్ మొత్తం పోయింది సగం.
ఇజ్జత్ అయింది, నువ్వు ఒరిజినల్ క్యారెక్టర్ బయట పడ్డది అంతే, ఆడ ఏం లేదు కానీ.
అది కాదు, ఎక్కుతా ఇంకోసారి. పోనీ 2 లక్షలు ఇచ్చేసాయి. ఎక్కుతా ఇంకోసారి.
సరే, మన ఛానల్ వచ్చేసి Chitpat Thamasha, ఇక దానికి లైక్ షేర్ మనం వాళ్ళతో అందరితో.
నేనేమైకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎంసీ స్టాన్ అంటే ఇట్లా ఇట్లా అంటుండే ఎంసీ స్టాన్ లెక్క. అయితే ఏం లేదా, ఓకేనా?
ఇంకోసారి ఎక్కుతావా మళ్ళా?
ఇంకోసారి ఎక్కుతావా?
ఏ ఎక్కడ కూడా ఎక్కనా.
మన ఛానల్ టైటిల్ తెలుసా, చెప్పేసి అయ్యా.
మీ ఫ్రెండ్స్ కూడా చెప్పు ఎక్కువద్దని.
Chatpat Thamasha, Chitpat Thamasha, like share subscribe.
Chitpat Thamasha. Like subscribe subscribe.
Subscribe.
అదే చేసేయండి.
ఇంకోసారి ఇట్లాంటి కార్లు ఎవరికి ఎక్కకు, సరేనా? సరే రైట్.